Pushpa చిత్రంతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇటీవల విడుదలైన పుష్ప టూ చిత్రం హాలీవుడ్ని సైతం మెప్పించింది. ఈ చిత్రం ఇప్పటి వరకు ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఒకటి కోట్ల వసూళ్లను సాధించింది, రికార్డులు సృష్టించింది. ఇలా పుష్ప, పుష్ప టూ చిత్రాలతో ఎన్నో అవార్డులను, రికార్డులను తన ఖాతాలో వేసుకున్న బన్నీ తాజాగా మరో అరుదైన ఘనత సాధించాడు.
ప్రఖ్యాత హాలీవుడ్ సినిమా వార్తల మ్యాగజైన్ the Hollywood reporter ఇప్పుడు the Hollywood reporter India పేరుతో భారత్లోనూ అలరించనుంది. ఈ మ్యాగజైన్ ఫస్ట్ ఎడిషన్ కవర్ పేజ్పై అల్లు అర్జున్ ఫోటోను ప్రచురించింది. తాజాగా ఈ కవర్ పేజ్ ఫోటో షూట్ను నిర్వహించారు. దానికి సంబంధించిన ప్రోమో వీడియోను తాజాగా షేర్ చేశారు. అందులో అల్లు అర్జున్ పంచుకున్న కొన్ని విషయాలను చూపారు. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ మూవీ భారీగా కలెక్షన్లు రాబట్టింది. తెలుగుతో పాటు పాన్ ఇండియా రేంజ్లో ఈ మూవీని విడుదల చేశారు. చిత్రంలో వైవిధ్యమైన సన్నివేశాలకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. దీంతో సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి కోట్లు వచ్చాయి. ఈ మూవీ దేశంలోనే అత్యధికంగా వసూళ్లు రాబట్టిన రెండోదిగా నిలిచింది. త్రివిక్రమ్ శ్రీనివాస్, అట్లీ దర్శకత్వంలో వస్తున్న రెండు మూవీలో అల్లు అర్జున్ నటించబోతున్నారు.